బొర్ర హనుమాన్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. భీమ్గల్ మున్సిపాలిటీ పట్టణంలో బుధవారం రోజున బొదిరే గల్లీలో బొర్ర హనుమాన్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. యూత్ అధ్యక్షుడు నీలం రవి మాట్లాడుతూ, ముగ్గుల పోటీ అంటే కేవలం రంగుల హరివిల్లు మాత్రమే కాదు, అది మన సంస్కృతి, సాంప్రదాయం, సృజనాత్మక కుటుంబ బలం, సామాజిక బాధ్యత, పండుగ సంబరాలను తెలిపే ఒక కళారూపం. ప్రతి ముగ్గులోనూ ఓ భావన, సందేశం ఉంటాయి. ముఖ్యంగా ఆడవారు బాగుంటేనే కుటుంబం, సమాజం బాగుంటుంది అని తెలిపారు. గెలిచిన మొదటి పదవి విజేత వరకు ఒకే రకంగా బహుమతులు, మిగతా వారికి బహుమతులు ఇవ్వడం జరిగింది. ఈ బహుమతుల కొరకు ఆర్థిక సాయం చేసిన కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బొదిరే స్వామికి యూత్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ నర్సయ్య, బొదిరే తిరుపతి, పురస్తు భద్రి, రావుట్ల హరీష్, లింబాద్రి, నీలం గంగాధర్, నరేష్, చింటూ, శ్రీకాంత్ రెడ్డి, ప్రశాంత్, యూత్ సభ్యులు, పెద్ద ఎత్తున మహిళలకు తదితరులు పాల్గొన్నారు.
అన్సిక, అరవై రెండు నంబర్ అన్సిక. భవిష్య భవిష్య వచ్చిందా? సౌందర్య, స- తోట సంతోషిని వచ్చిందా? ఆ బిహెచ్వై. అందరు వచ్చిర్రా? మీరు పిల్లలు కొంచెం దూరం ఉండరు. రా రాదా రా రా రా. ఒక నిమిషం ఆగు. అరే శివ, ఒక క్లాసు కొట్టారా?
బొర్రా హనుమాన్ యూత్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంద- సందర్భంగా ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలో భాగంగా ఈరోజు బుదరగలిలోని మా ఆడపడుచులందరూ, అక్క చెల్లెళ్ళు అందరు కలిసి పెద్ద ఎత్తున పాల్గొని నూట పదిహేను మంది ముగ్గులు వేయడం జరిగింది. ఈరోజు అందరూ అంటే పోటా పోటీగా ఈ ముగ్గుల పోటీకి పాల్పంచుకొని అంగరంగ వైభవంగా ఈ సంక్రాంతిలో భాగంగా ఈ ఫెస్టివల్ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇదే కాకుండా మా బొర్రా హనుమాన్ యూత్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కటి వినాయక చవితి కావచ్చు, దుర్గాదేవి కావచ్చు, కృష్ణాష్టమి కావచ్చు, ఆ, దసరా ఫెస్టివల్స్ కావచ్చు, ఎట్లాంటి సాంస్కృతిక పండుగలు ఉన్నా కానీ మా యూత్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంక్రాంతి ముగ్గుల పోటీ కూడా నిర్వహించాం. దీనికి మా స్పాన్సర్ చేసిన బోధస్వామి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇందులో భాగంగా మా మా వార్డు సభ్యులు నీలం గంగాధర్, బొదిరే నర్సయ్య ఎక్స్ కౌన్సిలర్, మా వైస్ ప్రెసిడెంట్ హరీష్ రావుట్ల హరీష్, మా యూత్ సభ్యులందరూ కష్టపడి ఈ ప్రోగ్రామ్ని పెద్ద ఎత్తున నిర్వహించిన దానికి నేను బొర్రా హనుమాన్ యూత్ అధ్యక్షుడిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.